Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త నాలుగో అధ్యాయం తొమ్మిది పద వచనములు చూద్దామా? నువ్వు సాగిలపడి నాకు నమస్కారం చేసిన ఎడల వీటన్నిటినీ నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా యేసు వానితో సాతానా పొమ్మన్నాడు. దేవుడి వాక్యం దీవించిన కాక ఇది మీకోసం రిసీవ్ చేసుకోండి. చాలామంది వ్యసనాలలో పడి చెడిపోతూ ఉంటారు. వాళ్ళ జీవితంలో లైఫ్లో అన్నీ కోల్పోతూ ఉంటారు. దేవుడు ఏం చెప్తున్నాడంటే, సాతాను ఏం చెప్తుందో, సాతాను ఏం చేసిందంటే యేసు ప్రభుని శోధించింది. మనుషులు మనం ఎంత కదా, అందుకోసం జ్ఞానోదయం కలిగి మనం జీవించి బ్రతకాలి. ఎందుకంటే తెలుసుకోవాలా, ఇది సాతాను కాని పని, ఆ ఇది నాకు ఇవన్నీ చూపిస్తున్నాడు, నాకు ఈ చెడు చూపిస్తున్నాడు, ఈ చెడు మార్గంలో నడిపిస్తున్నది సాతాను, పో అని చెప్తుంది, ఆ ఏం కాదని చెప్తుంది. అవన్నీ తెలుసుకోవాలా మనం, తెలుసుకోవాలా తెలుసుకోవాలి తెలుసుకోవాలి. మనం ఎందుకు ఇలా బ్రతుకుతున్నాం, మన జీవితం ఏంటి అసలు, నేను దేవునికి దగ్గరగా ఉండాలి, దేవునికి ప్రాధాన్యత, దేవునితో నేను ఏకమై బ్రతకాలి, ఈ దేవునితో నేను కలిసి ఉండాలి, దేవునికి దగ్గరగా నేను ఉండాలి, దేవునితో నేను నడవాలా అని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే సాతాను కూడా అనేక రకరకాలుగా మనకు కళ్ళకు చూపిస్తూ ఉంటూ వ్యసనాలలో పడేస్తూ ఉంటుంది. రకరకాల సమస్యలు చూపిస్తూ అవన్నీ మనకు ఆశలు పుట్టు, మంచి మంచి ఆశలు మనకు చూపించు, మంచి మంచి ప్రయోజకరమైన అటువంటి మనకు కళ్ళకు అలా అద్భుతంగా చూపిస్తూ మనం వాటిలో పడేసి దేవునికి దూరం చేస్తూ ఉంటుంది సాతాను. అందుకోసం మనం ఏ మనం ఏవి చూసినా ఎలాంటివైనా అవి డైమండ్ కానీ బంగారం వాటిని చూసి మనం పడిపోకూడదు. జాగ్రత్తగా బ్రతకాలని ఒక నిరీక్షణ, ఒక ఒక భయం, ఒక భక్తి, ఒక విధేయత కలిగి దేవుని దగ్గర బ్రతకాల. దేవుని జీ దేవునితో ఒక సా దేవునితో సావాసం చేయాలి మనము. సాతానుతో సావాసం చేయొద్దు, అన్యులతో సావాసం చేయొద్దు. ఎందుకంటే అనేక మంది అనేక దురాలోచనలు మనకు పుట్టించేసి సాతాను గాడు శోధించి మనల్ని నాశనం చేయాలని చూస్తాడు. లాస్ట్కి ఏమైపోతాడంటే చనిపోతాం. ఎందుకు వచ్చిన బాధ మనకు అవసరమా? ఎందుకు దేవునికి దగ్గరగా ఉండి ప్రార్థన చేసుకుంటే మన బ్రతుకు మనం బ్రతుకుతే సరిపోతుంది కదా. ఎందుకు సాతాను కానీ ఆలోచనలు పడి నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావు? కళ్ళు మూసుకో. నీ నీ ఒకవేళ నువ్వు అలాంటి జీవితం బ్రతుకుతున్నావు అని ఈరోజు మార్చుకో, నీ జీవితాన్ని మార్చుకో, నీ బ్రతుకును మార్చుకో, నీ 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 క్రియలను మార్చుకో. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. కళ్ళు మూసుకో, ప్రార్థన చేస్తాను. దేవానికి వందనాలు. బిడ్డలను జ్ఞాపకం చేసుకోవాలి, అవసరాల కళ్ళను తీర్చాలి. ఏ శోధనలో వేదనలో పడి ఉన్నారు, ఏ చీకట్లో ఉన్నారు, అంధకారంలో విడిపించి నాయన సాతాను గారు శోధింపకుండా ఆ బిడ్డలను కాల్చి కాపాడి రక్షించమని యేసు అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you.